అమ్మనగా నమ్మవే ఆదిశక్తివే విజయవాడ దుర్గా భవాని మాతవే. జై దుర్గా, జై అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, అక్కడ దుర్గా, ఇక్కడ దుర్గా, జై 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 దుర్గా. జై బాలదుర్గా భవానీ అమ్మవారికి.
జై. కొంచెం పసుపు
దయచేసి అందరూ కూర్చోవాలి.
నీళ్ళు నిమ్మకాయలు అక్కడికి పంపించండి. స్వామి శరణమయ్యప్ప. ammavaru
అమ్మవారిని గాజులమ్మ గాజులు, ఎవరికమ్మ గాజులు, srilakshmi తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు అంటూ. నిమ్మకాయలు ఎక్కడున్నాయి మరి? డజన్ డజన్ కాదు, బస్తాలు బస్తాలు నిమ్మకాయలు ఉన్నాయి. పేపాలు పేపాలు పసుపు నీళ్ళు ఉన్నాయి. మీకు ఎటువంటి పసుపు నీళ్ళకి నిమ్మకాయలకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మధ్యలో అవసరమైతే సాంబ్రాణి రూపం కూడా గాజుల పాట పాడుకుని తదుపరి మన చిన్నారుల కింద ఒక పాటకి భరతనాట్యం కూడా ఉంటుంది. అందరు కూడా తిలకించవలసిన చేస్తాం. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. కూర్చోండి అయ్యప్ప, కూర్చోండి స్వామి,
కూర్చోవాలి. భక్తులందరూ కూడా కూర్చోవాలి చక్కగా. స్వామి శరణమయ్యప్ప.
అలాగనే సలీం స్వామి భజనలోని యూట్యూబ్ ఛానల్ live నడుస్తుంది స్వామి. మనందరి దగ్గర కూడా ఇవాళ ఏమి ఉన్నా లేకపోయినా ఫోన్ కనుక లేకపోతే ఉండలేకపోతున్నాం. అందరూ కూడా మన బానిస అయిపోయాం. కనిపెట్టిన మహానుభావుడు సలీం స్వామి భజనలు యూట్యూబ్ ఛానల్ live నడుస్తుంది. అందరూ కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను కూడా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రోత్సహించమని చేస్తున్నాం. సలీం స్వామి భజనలు ఇక్కడ జరుగుతున్నటువంటి పూజ భజన మొత్తం కూడా live ద్వారా నడుస్తుంది. ఇక్కడికి రావాలి అనుకోని రాలేనటువంటి మీ బంధువులు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కటి మనం చూస్తే పావుల లాభం వస్తుంది. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళకి పంపించాము అనుకోండి, ఇంటి దగ్గర కూడా కూర్చొని చక్కటి పూజా కార్యక్రమం జరుగుతుంది. మనకి పావుల లాభం వస్తే పంపిస్తే వాళ్ళు చూస్తే మొత్తం కూడా ఈ భజనకి మనకు రూపాయి పుణ్యం సంపాదించుకునేది. ఇటువంటి రూపాయలు ఎన్ని సంపాదించుకోవాలి ఈ కలియుగంలో. అందరు కూడా ఒకసారి. అలాగనే ఎండిడి ఛానల్లో కూడా Mutthayapalem prasanna lakshmi అమ్మవారి ఛానల్ ఎండిడి ఛానల్ ద్వారా కూడా live నడుస్తుంది. ఎండిడి ఛానల్ కూడా అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గల్ గల్ గజ్జల్ల గంట మోగంగా బెల్ గంటని ఖచ్చితంగా మోగించండి.
గాజులమ్మ గాజులు, ఎవరికమ్మ గాజులు, srilakshmi తల్లికి గాజులు, బంగారు తల్లికి గాజులు అంటూ పూలు పళ్ళు పసుపు కుంకుమ మరి చీరలు సారలు రవికలు అమ్మవారికి మనం ఏమైనా మర్చిపోతే తలలో పెట్టుకోవడానికి పక్క బిజినెస్లలో అప్పర్ బ్యాండ్ కూడా తీసుకొచ్చి చక్కగా అమ్మవారికి సార కార్యక్రమం చేద్దాం. అందరూ కూడా ఒక్కసారి రెండు చేతులు శిరస్సులో పెట్టి, అమ్మవారంటే మహిళా మనకి చాలా ఇష్టం. అటువంటి మహిళా మనులకి ammavaru కూడా చాలా ఇష్టం. ఒక్కసారి అందరూ కూడా రెండు చేతులు జోడించి అమ్మవారి నామాన్ని ఒక్క రెండు సార్లు పలకోసం చేస్తున్నాం. జై lakshmi, నిదానంపాటి Mutthayapalem చక్కని తల్లి, చల్లని తల్లి, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, కరుణించమ్మ కాపాడమ్మ.
జై జై lakshmi, మహాలక్ష్మి, ప్రసన్న lakshmi, చల్లని తల్లి, చక్కని తల్లి, పువ్వుల తల్లి, నవ్వుల తల్లి, కాపాడమ్మ, కరుణించమ్మ.
జై lakshmi, జై జై lakshmi, జై lakshmi, జై lakshmi, జై జై lakshmi, జై lakshmi, జై జై lakshmi.
జై జై lakshmi, జై lakshmi,
జై బోలో Mutthayapalem prasanna lakshmi అమ్మవారికి
జై.
రాళ్ళ గుట్టలో వెలసిన బంగారు తల్లి
ఓయమ్మా,
శ్రీ nidhanampati శ్రీ మహాలక్ష్మి అమ్మా,
ఓ తల్లి,
నీకు పసుపు కుంకుమ సీరలు సారలు రవికలు గాజులనే తెచ్చి నీకు మొక్కు చెల్లించేమమ్మా. గాజులమ్మ గాజులు ఎవరికమ్మా గాజులు,
గాజులమ్మ గాజులు, ఎవరికమ్మా గాజులు,
గాజులమ్మ గాజులు ఎవరికమ్మా గాజులు.
గాజులమ్మ గాజులు, ఎవరికమ్మా గాజులు,
srilakshmi తల్లికి గాజులు, మన చిన్నారి తల్లికి గాజులు,
srilakshmi తల్లికి గాజులు, మన చిన్నారి తల్లికి గాజులు,
srilakshmi తల్లికి గాజులు, మన బంగారు తల్లికి గాజులు.
srilakshmi తల్లికి గాజులు, మన బంగారు తల్లికి గాజులు,
గాజులమ్మ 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 గాజులు ఎవరికమ్మా గాజులు.
గాజులమ్మ గాజులు, ఎవరికమ్మా గాజులు.
సలీం డీజే సలీం. చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు
చీరలమ్మ చీరలు ఎవరికమ్మా చీరలు,
చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు.
చీరలమ్మ చీరలు ఎవరికమ్మా చీరలు.
srilakshmi తల్లికి చీరలు, మన బంగారు తల్లికి పట్టు చీరలు.
srilakshmi తల్లికి చీరలు, మన బంగారు తల్లికి చీరలు,
బంగారు తల్లికి చీరలు, మన srilakshmi తల్లికి పట్టు చీరలు.
బంగారు తల్లికి చీరలు, మన srilakshmi తల్లికి చీరలు.
గాజులమ్మ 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 గాజులు ఎవరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవరికమ్మా గాజులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవరికమ్మ పువ్వులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవరికమ్మా పువ్వులు,
పువ్వులమ్మ పువ్వులు ఎవరికమ్మ పువ్వులు.
పువ్వులమ్మ పువ్వులు ఎవరికమ్మా పువ్వులు.
దుర్గమ్మ తల్లికి పువ్వులు, మన బంగారు తల్లికి బంతి పువ్వులు.
దుర్గమ్మ తల్లికి పువ్వులు, మన బంగారు తల్లికి బంతి పువ్వులు.
బంగారు తల్లికి పువ్వులు, మన దుర్గమ్మ తల్లికి మల్లె పువ్వులు.
బంగారు తల్లికి పువ్వులు, మన దుర్గమ్మ తల్లికి మల్లె పువ్వులు.
గాజులమ్మ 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 గాజులు ఎవరికమ్మ గాజులు. నారికేళాభిషేక ప్రియనే.
అయ్యప్ప
సారలమ్మ సారలు ఎవరికమ్మ సారలు.
సారెలమ్మ సారెలు ఎవరికమ్మ సారెలు,
సారలమ్మ సారలు ఎవరికమ్మ సారలు.
సారెలమ్మ సారెలు ఎవరికమ్మ సారెలు.
lakshmi తల్లికి సారలు, మన బంగారు తల్లికి సారలు.
srilakshmi తల్లికి సారెలు, మన బంగారు తల్లికి సారెలు.
బంగారు తల్లికి సారలు, మన srilakshmi తల్లికి సారలు.
బంగారు తల్లికి సారెలు, మన srilakshmi తల్లికి సారెలు.
గాజులమ్మ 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 గాజులు ఎవరికమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు.
కాయలమ్మ కాయలు ఎవరికమ్మ కాయలు,
కాయలమ్మ కాయలు కాయలు
కాయలమ్మ కాయలు ఎవరికమ్మ కాయలు,
కాయలమ్మ కాయలు ఎవరికమ్మ కాయలు.
srilakshmi తల్లికి కాయలు మన చిన్నారి తల్లికి నిమ్మకాయలు,
lakshmi తల్లికి కాయలు మన చిన్నారి తల్లికి నిమ్మకాయలు.
srilakshmi తల్లికి కాయలు మన బంగారు తల్లికి నిమ్మకాయలు,
lakshmi తల్లికి కాయలు మన బంగారు తల్లికి నిమ్మకాయలు.
మన బంగారు తల్లికి కాయలు,
బంగారు తల్లికి కాయలు
మన srilakshmi తల్లికి కాయలు.
lakshmi తల్లికి కాయలు.
జై lakshmi నిదానంపాటి Mutthayapalem చక్కని తల్లి చల్లని తల్లి జై srilakshmi జై lakshmi జై జై lakshmi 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 జై lakshmi.
జై జై lakshmi మహాలక్ష్మి
జై బల నిదానంపాటి శ్రీ మహాలక్ష్మి వారికి.
జై.
మన సేవా కుమారులు ఒక బస్తా నిమ్మకాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. నిమ్మకాయలు కొంచెం పసుపు నీళ్ళు చిన్నారుల కోసం ఒకసారి వాళ్ళకి ఇవ్వండి ఫోను, తర్వాత పెడతారు. ఈ పాట అనంతరం అయ్యప్ప స్వాముల కోరిక మేరకుపై అక్కడ ఉన్నాడు అయ్యప్ప, ఇక్కడ ఉన్నాడు అయ్యప్ప, ఎక్కడున్నా మన కోసం Mutthayapalem వస్తాడు అయ్యప్ప అంటూ చక్కటి విషాలని గీతాన్ని మా గురువర్లు గురు పూజ్యులు నర్సరావుపేట వస్తువులు శ్రీ గొప్ప శ్రీ స్వామి గారి యొక్క మధుర మధుర గళం నుంచి జాలువారినటువంటి మరొక నాటు బాంబు ఇంకోసారి పాడుకున్న ఈ పాట అనంతరం దయచేసి భక్తులు ఎవరు కూడా వెళ్ళొద్దు. వాతావరణం ఏ విధంగా కూడా మనకి చినుకులు రావు, వర్షం పడదు, ఎవరు కూడా వెళ్ళొద్దు. తెల్లవారులు ఎంత నిద్ర చేస్తే, ఎంత జాగారం చేస్తే అంత పుణ్యం సంపాదించుకుంటాం మనం అందరం కూడా. ఇంకొక చిన్న మనవి, పక్కన అన్నదానం జరుగుతుంది, వెళ్ళి భోజనం చేసినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే చేయొచ్చు. అలాగనే మాల ధరించినటువంటి స్వాములందరికీ కూడా భిక్షా కార్యక్రమం ఉన్నది కొంచెం, ఎందుకంటే మరి మొత్తం కూడా మనం ఆయిల్ ఫుడ్ అలాగే మెడిసిన్తో వండించినటువంటి పండినటువంటి పంట తింటున్నాం కాబట్టి కొంచెం బీపీ షుగర్ వచ్చినాయి. వండలేని వాళ్ళు ఎవరైనా ఉంటే భిక్ష కూడా తీసుకురావచ్చు స్వాములు. లేదు స్వామి భజన అయిపోయిన తర్వాత తింటామంటే అందరూ కూడా కూర్చోవచ్చు. మీకు రెండు విధాలుగా సౌకర్యం ఉంది.
తణత చెణుదం తణత ధిం తణత చెణుత తణత ధిం ధణ చెణుదం తణత ధిం ధణత చెణుద ధణత ధిం ధణత చెణుదం ధణత ధిం ధణత చెణుద ధణత ధిం ధణత చెణుదం ధణత చెణు.
నమః శివాయ తే నమో భవాయ హర హర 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 నమః శివాయ తే నమో భవాయ.
కిట్ట తగ తధిత్తడా చెడుత తది గిట తంత దిత్తనా చెడుతే తది గిట తంతగ దిగి చెడు.
పాట కంటిన్యూ చేయాలి.
శాంతాయ స్వప్రకాశాయ ప్రమోద పూర్ణాయ భక్తౌకపాలనాయ ప్రమోద పూర్ణాయ భక్తౌకపాలనాయ నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ.
కిట తక తది కిట తుం తక తది గిణ తుం తది గిణ తుం దిగిన తుం గిణ తుం.
మందహాస వదనారవింద సుందరాయ మందహాస వదనారవింద సుందరాయ మందహాస వదనారవింద సుందరాయ మందహాస వదనారవింద సుందరాయ యోగి బృంద ఆనందితాయ శత్రుభీకరాయ బృంద ఆనందితాయ శత్రుభీకరాయ ఇందు సూర్యాగ్నినేత్రాయ వందిత ప్రమదానాథాయ ఇందు సూర్యాగ్నినేత్రాయ వందిత ప్రమథనాథాయ నందివాహనాయ పోషిత బృందారకాయ హర హర నందివాహనాయ పోషిత బృందారకాయ హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ.
ధణ ధణ తజణుదం తదణ తజణుత తజణుత ధణ తదిందత ధణ తదిందతం తదణ తజణు ధణ తజణు తదణ తం తదిం ధణ తజణుదం.
ఒకసారి చిన్నారుల కోసం చక్కటి క్లాప్స్ కొట్టాలి. ఇంకొకసారి అసలు వినపడి ఎన్నా చెప్పుకున్నా చెవుడు ఎక్కువ నాకు. మూడోసారి ముచ్చటంగా స్వాముల కోరిక మేరకుపై ముందుగా కైలాసమే కాపురమా శ్రీశైలమ సింహద్వారమా వెండి కొండపై నివాసం అంటే భోలా మల్లన్న పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న నువ్వు ఎక్కడున్నా కూడా మా Mutthayapalem ప్రసన్న లక్ష్మి అమ్మవారి చెంతకి ఒక్కసారి ఇటు రావాలన్నా అంటూ ఆ పరమశివుడి మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆహ్వానించుదాం. దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు స్వామి, ఎటువంటి వాతావరణం ఇబ్బంది ఏం కలగదు. భోజనం చేసిన వాళ్ళు భోజనం చేస్తాం అనుకుంటే చేయొచ్చు, లేకుంటే కొంచెం ఉండలేని వాళ్ళు వెళ్ళి తిని వచ్చి మళ్ళా కూర్చోవచ్చు. మీకు చక్కగా స్వాముల కోసం తెనాలి నుంచి డబల్ హార్స్ మినపగుళ్ళు తెప్పించారు మా స్వామి గారు. వేడి వేడిగా గుమ్మ గుమ్మలాడుతున్నాయి గారెలు, మల్లె పువ్వులాగా మెరిసిపోతున్నాయి, తెల్లగా నోట్లో పెట్టుకోవాలంటే కరిగిపోతున్నాయి. మరి లలిత బిర్యానీ మరి ఇడ్లీలు కూడా చక్కగా ఉన్నాయి. స్వాములందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భిక్షా కార్యక్రమం చేశారు. అందరు కూడా స్వామివారి అమ్మవారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసి మనం చేస్తున్నాం. Hello check hello. అలాగే అమ్మవారి జీవిత చరిత్ర నాటకం కూడా ఇప్పుడే ప్రారంభమైనది. అసలు nidhanampati శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఎవరు, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎలా పూజలు చేసి ఎలా గో పంచగాన్ని దాగి గోగర్భాన్ని దాచి మరి ఈ రోజు మన ఇంత అంగరంగ వైభవంగా కోరిన కోరికలు తీస్తున్నారని చెప్పేసి యనమద వాస్తవులు చక్కగా కన్నులు ముందుగా కన్నులు విందుగా చక్కగా నాటకాన్ని ప్రదర్శిస్తారు. అందరూ కూడా అమ్మవారి జీవిత చరిత్ర నాటకంలో కూడా వెళ్ళవలసి మనం చేస్తూ పంచామృతాభిషేక ప్రియమే,
శరణమయ్యప్ప
పంచామృతాభిషేక ప్రియమే,
శరణమయ్యప్ప
ఓం స్వామి
శరణమయ్యప్ప.
కైలాసమే కాపురమా
భలే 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 భలే.
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా,
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా,
కొండపై నివాసముండే ఓ రామలన్న,
కొండపై నివాసముండే భోలా మల్లన్న,
ఓ మల్లన్న,
భోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న,
పువ్వుల మల్లన్న, నాగుల మల్లన్న,
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న,
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా,
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, హర హర మహాదేవ శంకర.
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా,
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, హర హర మహాదేవ శంకర.
తలపైన గంగమ్మ, ఒడిలోన గౌరమ్మ,
తలపైన గంగమ్మ, ఒడిలోన గౌరమ్మ,
తలపైన గంగమ్మ, ఒడిలోన గౌరమ్మ,
తలపైన గంగమ్మ, ఒడిలోన గౌరమ్మ,
ఇద్దరి వారే
ఇద్దరి వారే ఇక్కడే నీవే మల్లన్న,
మల్లన్న,
మల్లన్న, శ్రీశైల మల్లన్న,
పువ్వుల మల్లన్న, నాగుల మల్లన్న,
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న,
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా,
కైలాస కాపురమా శ్రీశైల సింహద్వారమా. హర హర మహాదేవ. శంభో శంకర.
స్వామివారి
తలకాయ గిర్రమంటుంది అయ్యో, తలకాయ గిర్రమంటుంది. కాదు.
ఇంకేముంది, అయిపోయిందిగా. నేను మెట్ల మీద కూడా కొట్టేస్తున్నాడు, ఇంకా అయిపోయినట్టే. మెట్లంతా అయిపోయింది.
అమ్మవారి 35వ పుట్టినరోజు కార్యక్రమం సందర్భముగా 35 కేజీల కేక్ కటింగ్ జరుగుతున్నది.
37.
అందరూ కూడా తిలకించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై lakshmi, జై srilakshmi, nidhanampati అమ్మ మహాలక్ష్మి, ముత్తాయ prasanna lakshmi నమః.
భక్తులందరూ కూడా చక్కగా కూర్చోవాలి. కూర్చొని అమ్మవారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
మంచి దర్శనం.